మంచిగానే మాట్లాడింది అయితే.
నేను వేరే జాబ్కి వెళ్దామంటే, జాబ్ పర్పస్ మీద వెళ్దామంటే ఎవరన్నా ఇటు నీలాగా ఎట్లనే బయట ఉన్నారు, బయట కూడా ఎట్లనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆడికి వెళ్ళినా లొంగ తీసుకుందామని చూస్తున్నారు.
ఆహా!
ఒకవేళ లొంగపోతే రేప్ చేసేస్తున్నారు సాయంత్రానికి.
హ్మ్.
అది లోకల్లో జరిగేదే కదా, మనం కూడా చూస్తాం కదా అని చెప్పి అని నన్ను తిరిగి క్వశ్చన్ వేసింది.
హ్మ్.
నేను దానికి ఆన్సర్ సరే అవును అని చెప్పి నేను అన్నా.
హ్మ్.
ఇంకా నాకు వేరే ఆప్షన్
మరి అసలు నువ్వు కాదు, అసలు పెళ్లి చేసుకొని ఏం చేద్దాం అని చెప్పని నువ్వు చేసుకున్నావు? నాకు అర్థం కాదు.
పెళ్ళి
24 సంవత్సరాలకి నీకు పెళ్లి అవసరం అయిపోయింది. లవ్ చేసేసుకున్నావు. పెళ్లి చేసుకొని ఏం చేద్దాం అని చెప్పని పెళ్లి చేసుకున్నావు నువ్వు?
పెళ్లి చేసుకుందామని ఆ టైం అనిపించలే. పెళ్ళి అంటే పెళ్ళి అంతే, పెళ్ళి అంటే పెళ్లి చేసుకుందాం ఎంజాయ్ చేద్దాం అన్నట్టే అనిపించుకుంది తప్ప కానీ అంటే పక్క వాళ్ళని చూసి
ఆ? ఆ! అంటే ఏంటి ఎంజాయ్ చేయడానికా పెళ్లి నీకు? పెళ్ళంటే? సిగ్గుందా అసలు నువ్వు ఆ మాట మాట్లాడడానికి?
చేసుకుంది.
పెళ్ళికున్న వాల్యూ నువ్వు ఎట్లా తీసి మాట్లాడుతున్నావో తెలుసా? ఎంజాయ్ చేయడానికి పెళ్లి చేసుకుంటున్నారు అన్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు చేసిన పని కూడా అదే. అన్నిటికీ బాగానే ఒప్పుతున్నావు. గంగిరెద్దులా తలకాయ అన్ని అడిగిన దానికి అన్నిటికి కూడా అవును అంటున్నావు, ఒప్పుకుంటున్నావు, బాగానే ఉంటుంది. చేసే అన్ని లంగా పనులు అని చెప్పని ఒప్పుకుంటున్నావు మళ్ళీ. మరి మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా?
లంగా పని ఎట్లా తెలియదు, తెలియదు, తెలియదు.
ఆ?
ఇంకా
మీ ఇంట్లో వాళ్ళకి తెలీదా? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి?
ఎవరింట్లో ఇద్దరింట్లో తెలియదు, వాళ్ళ ఇంట్లో తెలియదు, మా ఇంట్లో తెలియదు.
ఇద్దరింట్లోకి తెలియదు.
చేసుకున్న తర్వాత పాప బాబా పుట్టిందో చెప్దామని చెప్పి అనుకున్నాను.
ఇంకా మీరు చేసే ఉత్తమమైన పనులకి ఇక పాప బాబు వాళ్ళని తీసుకొచ్చేసి సమాజంలో వదిలేసేసి వాళ్ళని ఒంటరోళ్ళు చేసేస్తారు. మీరు ఎవడు బతుకాడు బతుకుతాడు. నువ్వు నీకు ఈ రోజు బాగానే ఉంటుంది, నువ్వు వెళ్ళిపోతావు. రేపు పొద్దున అమ్మాయి బాగుంటుంది, రేపు పొద్దున ఎవరితో వెళ్ళిపోద్ది. తర్వాత వీళ్ళు అనాథలు అయిపోయి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు అన్నమాట. ఇక పాప బాబు పుట్టిన తర్వాత వరకు కూడా ఆలోచించారు. అమ్మాయి ఉందా? తీసుకొచ్చారా?
అమ్మాయి నేను తీసుకురాలే, ఫోన్ చేస్తే తనే వస్తుంది.
తీసుకురాలేదా?
నేను మాట్లాడలే, కలవలే ఆ రోజు నుంచి.
అసలు నువ్వు మాట్లాడేవు అసలు?
మాట్లాడి ఆ రోజే మాట్లాడా. మాట్లాడి ఆ రోజు నుంచి తనకి ఫోన్ చేయలే, మెసేజ్ చేయలేను.
ఆ రోజు ఉందా మీ ఇంటికాడ ఉందా? వెళ్ళిపోయిందా అప్పుడు?
లేదు లేదు, వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంటికి.
వెళ్ళిపోయిందా? అదే నువ్వు ఇంటికాడ ఉండి చేసే పనులు కూడా ఆవిడ కూడా చూసి ఉంటది.
వాడు చూసింది ఏం లేదు, కానీ తన్నే పిలిపించుకున్నా కదా, అక్కడే దొరికినా నేను. అది కూడా ఆమె అందరూ దొరికింది. ఇంకిద్దరు డిసైడ్ అయిపోయినాం. నేను వద్దన్న దాన్ని, నేనే బయటకి గెంటేసా ఇంట్లోంచి.
ఆహా! నువ్వు చేసేది మాత్రం అసలు పత్తిత్తి పనులు అయితే. అంతే, ఉత్తమమైన పని చేసావు నువ్వు.
పత్తి ఉత్తమైన పని అని చెప్పను, కానీ సిచ్యువేషన్ అట్లా జరిగిందని చెప్తున్నా.
ఓకే. సరే, అమ్మాయిని అయితే మేము పిలిపించాం కానీ నేను పిలిపిస్తాను. ఏం జరిగింది ఏంటనేది అమ్మాయిని కూడా అడిగి తెలుసుకుందాం.
సరే ఓకే, పిలవండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు పుష్ప.
పుష్ప. వాడు పక్కన ఎవరు కనిపిస్తున్నారు వాళ్ళు తెలుసా మీకు ఆయన?
తెలుసండి. తెలుసు.
తెలుసా? ఏమవుతారమ్మా మీకు ఆయన?
హస్బెండ్. హస్బెండ్.
హస్బెండ్ అవుతారు. ఓకే. ఆయన పేరేంటి తెలుసా?
తెలుసండి.
తెలుసా? అంటే ఎప్పటి నుంచి మీకు పరిచయం ఆయన?
2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి. అంటే మీరు లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారా, లేదంటే ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకున్నారా?
లవ్ చేసి చేసుకో.
చేసుకున్నారు, ఇంట్లో ఒప్పించలేదు. ఓకే, బాగానే మంచి పద్ధతిగా చేసుకున్నారు పెళ్ళి అయితే.
ఆ? అవునా? ఎలా అంటున్నా అమ్మ అవునని? మంచి పద్ధతి కంటే.
మేము ఫస్ట్ సేల్స్ గర్ల్స్ కింద చేసామండి. ఆయన అందులోనే పరిచయం.
ఓకే.
లవ్ చేస్తున్నా అని చెప్పేసి చెప్పాడు.
ఆయనే చెప్పాడా?
ఆయనే చెప్పాడు. చాలా మంది తిరిగాడు.
ఆ! ఆ!
నేను వద్దని చెప్పా.
ఆ!
సెట్ అవ్వదు లవ్ గట్ట అని చెప్పా.
ఆ!
అయినా వినలేదు.
ఆ!
వద్దు మనం మ్యారేజ్ చేసుకుందాము, వద్దు వద్దు అని అన్నాడు.
మీరేమన్నారు దానికి?
అంటే నేను వద్దు వద్దు అని అట్లా మళ్ళీ చెప్పి చెప్పి ఓకే ఓకే చెప్పా.
హ్మ్.
1 year love నడిచింది. తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం.
ముందు ఎంజాయ్ చేద్దాం అని చెప్పని అన్నారంటగా?
అదే వద్దు మ్యారేజ్ వద్దని అన్నా కదా నేను.
హ్మ్.
మ్యారేజ్ వద్దు సెట్ కాదని చెప్పా.
ముందు ఎంజాయ్ చేద్దాం. తర్వాత పెళ్లి చేసుకుందాం అని చెప్పనన్నారు.
పెళ్ళైతే వద్దని చెప్పా.
పెళ్లయితే వద్దన్నారా? మరెందుకు చేసుకున్నారు మరి పెళ్లి?
ఆయన ఒప్పించిండు అలా.
ఒప్పించాడా? బాబు ఎందుకయ్యా ఒప్పించావు?
నేను అప్పుడే తెలుసుంటే దీన్ని చేసుకే పోదును అసలు. తెలియదు దీనికోసం ఇట్లా ఏదో పని చేస్తుంది అనేది.
ఎందుకు? ఆ! ఆహా! నువ్వు మాత్రం మంచి పనులు చేస్తావా?
నేను ఏం తప్పు చేయలే, నేను తప్పేం చేయలే.
ఆ! దేశ సేవ చేస్తావా నువ్వేమన్నా? ఆ!
నేను వేరే దాన్ని తీసుకో రావడం ఒకటి తప్పు అంతే.
ఆ!
అది దీనికోసం తీసుకొచ్చేది, నా దగ్గర లేదు.
అంటే మీ ఇద్దరు కలిసి చేస్తారండి దీనికోసం తీసుకొచ్చా అంటే?
నా ఫ్యామిలీ ఉంటలేదు.
ఆ!
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మ్యారేజ్ చేసుకున్నది అందుకు, కలిసి ఉందాం, వేరే దానికి వేరే మన మైండ్ సెట్ వేరే దగ్గర వెళ్ళకుండా ఉండదని చెప్పి చేసుకున్నా. ఆ మైండ్ సెట్ వేరే దగ్గరికి వెళ్ళేలా చేసింది కూడా ఇదే.
ఓహో! ఓకే. అసలు ఏం జరిగింది చెప్పమ్మా మీ పెళ్ళైన తర్వాత?
మ్యారేజ్ చేసుకున్నాం సార్.
హ్మ్.
మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈయన జాబ్ చేయడం మానేశాడు. ఏంటి బిజినెస్ పెడతానన్నాడు.
హ్మ్.
బిజినెస్ పెట్టాలంటే డబ్బులు కావాలి. నేను పెళ్లి చేసుకునేటప్పుడు నాకు కొంచెం బంగారం ఉంటే అవి తెచ్చా ఇంట్లోంచి.
హ్మ్. మరి ఇంట్లో ఇంట్లో తెలియకుండా ఎలా తీసుకొచ్చావు నువ్వు బంగారం అది?
అంటే నేను నార్మల్ వేసుకుందాం కదా, అకేషన్స్ ఏమన్నా ఉంటే వేసుకుందాం కదా అన్నట్టు నేను తెచ్చుకున్నా.
ఆ!
అవి ఏంటంటే మేము మ్యారేజ్ చేసుకున్నాం, మరి మాకు నడవాలి కదా ఫ్యామిలీ అని చెప్పేసి అవి అట్లా అమ్మడం అయిపోయింది.
ఆ!
ఇంకా మిగిలిందల్లా తాళిబొట్టు ఒకటే మిగిలింది.
హ్మ్.
అది కూడా అమ్మడం అంటే ఇంక అవ్వదు.
హ్మ్. దేనికి వాల్యూ లేకుండా మీరు తాళిబొట్టు మెడలో ఏసుకున్న ఉపయోగం లేదు కదా!
మ్యారేజ్ చేసుకున్నాం కదా.
ఇప్పుడు ఆయన చెప్పిన ఇందాక మీరు రాకముందు ఆయన చెప్పారు కొన్ని. అవి ఏంటో మీకు తెలుసా? మీరు విన్నారా? మీకు తెలుసా? ఆయన ఏం చెప్పాడో? ఏం చేశారు? ఏం జరిగింది ఆ రోజు?
అదే మ్యారేజ్ చేసుకున్నాం కదా, అది ఒక్కటే మిగిలింది, తాళిబొట్టు ఒక్కటే, అన్నీ అయిపోయినాయి.
ఆ! ఆ!
అది ఎందుచేతనంటే నేను బిజినెస్ పెడతానని అన్నాడు.
ఆ!
వెళ్ళడు, పోషించట్లేదు, నేను పెట్టిందే తింటున్నాడు.
ఆ! ఆ!
ఎట్లా నడవాలి? ఇంక ఇప్పుడు బిజినెస్ పెట్టాలంటే డబ్బులు ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్.
డబ్బులు ఉండాలంటే ఎక్కడి నుంచి తేవాలి?
మీరు పని చేస్తున్నారా? మీరు మీరు పని చేస్తున్నారా?
నేను చేస్తున్నా.
మీకెంతొస్తుంది సాలరీ?
నాకు 18,000 వస్తుంది.
18,000 వస్తుంది. 18,000 వస్తుంది. మీరు పని చేస్తున్నారు. మీ సాలరీ మీదే బతుకుతున్నారు ఇద్దరు. ఆ! అంతే. మరి దాని గురించి మీ సాలరీ మీద బతుకుతున్నప్పుడు మీరు 2 రోజులకోసారి, 3 రోజులకోసారి పుట్టింటికెళ్ళొస్తాను అని చెప్పని ఎళ్ళిపోవడం, రావడం అని చెప్పని ఆయన అంటున్నాడు. మరి అది ఎంతవరకు నిజం అది? ఎళ్తున్నారు.
మరి బిజినెస్ పెట్టాలంటే డబ్బులు ఉండాలి కదా.
ఆ! ఓకే.
మరి డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి? తెచ్చినవన్నీ సరే అమ్మి పడిండు, ఇంకెక్కడి నుంచి తేవాలి?
ఆ! ఓకే. దానికేం చేశారైతే?
ఏంటంటే నేను ఇంక ఇలా వెళ్ళడం జరిగింది.
లంగా పని చేసింది.
నువ్వు ఊరుకో. నువ్వు లంగా పని చెప్పని నువ్వు చెప్పమాక. నువ్వు పత్తిత్తులా నువ్వు మాట్లాడమాకమ్మా.
దానికోసం లంగా పని చేసింది, అదే చేసింది మరి లంగా పని.
నువ్వు పత్తిత్తులా నువ్వు మాట్లాడమాక. నువ్వు చేసింది ఏదో పనే. నువ్వు చేసింది నువ్వేనో ఉత్తమ పురుషుడని చెప్పని నిన్నే ఇక్కడ కూర్చోబెట్టలా.
నేను ఈ పని చేసిందే వాడి గురించి.
ఆ?
నేను ఈ పని చేసిందే వాడి గురించి.
ఎందుకంటే ఆడి గురించి నేను ఎందుకు చేసా?
నువ్వు వాడి గురించి చేశాను,
వాడు బాగుండాలి, లవ్ చేసిండు, చేసుకున్నాడు, వాడు బిజినెస్ పెట్టాలంటే డబ్బులు ఉండాలి.
అసలు అది కాదు, ఫస్ట్ అసలు మీ ఇంట్లో ఎవ్వరికి కూడా చెప్పకుండా, పెద్దోళ్ళకి చెప్పకుండా, మీ ఇద్దరికి ఏదో 15,000 20,000 శాలరీ వస్తుంది కదా అని చెప్పని ఏదో ఇద్దరు చక్కగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పని ఎంజాయ్ చేసేసుకుని పెళ్ళిళ్ళు చేసేసుకుని ఏ పిల్లలు కూడా కనేద్దాం, కనేస్తే వాళ్ళు ఒప్పేసుకుంటారని చెప్పని ఆయన మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఈ రకంగా ఎందుకని ఇలా తయారవుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లే. అసలు ఏం చేద్దాం అని చెప్పని పెళ్లి చేసుకున్నారు మీరు?
మేమైతే బాగుందామని, మరి ఆయన మానేసిండు కదా జాబ్. జాబ్ చేయడం మానేస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇప్పుడు బిజినెస్ పెట్టాలని చెప్పి అన్నాడు, బిజినెస్ పెట్టాలని చెప్పని డబ్బులు మిమ్మల్ని తెమ్మని చెప్పని మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడమ్మా?
మరి డబ్బులు ఉండాలి కదా, తేవాలి, బిజినెస్ పెట్టాలి బిజినెస్ పెట్టాలని ఇంట్లో తాగుతా కూర్చుంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఓకే, తను బాధపడకూడదు కదా అని చెప్పేసి నేను ఇట్లా చేయడం మొదలు పెట్టా.
ఆయన బాధపడకూడదు అని చెప్పని మీరు ఇలా మొదలు పెట్టారా? ఆయన బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు అప్పుడు.
అదే కదా, అది నాకు మొన్నేగా తెలిసింది. నేను ఇలా వెళ్తుంటే తిను ఇలా చేస్తున్నాడని మొన్నే తెలిసింది.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఆ పని?
నేను 6 months నుంచి.
6 months నుంచి. అంటే పెళ్ళి అయ్యి మీకు 1 year అవుతుందని చెప్పని అన్నారు. పెళ్ళి అయిన 1 year అంటే 4 months తర్వాత 6 months నుంచి
అప్పటి నుంచి స్టార్ట్ చేసింది. ఇంటికి వెళ్ళి రావడం, ఇంటికి వెళ్ళి రావడం అప్పటి నుంచి స్టార్ట్ చేసింది.
మరి డబ్బులన్నీ అయిపోయినాయి ఆ చేతిలో, మరి నేను ఎలా పెంచాలి? వచ్చే జీతం సరిపోదు.
మరి ఇంట్లో చెప్పాలని చెప్పని అనిపించలేదా మీకు? ఇట్లా కష్టపడుతున్నారు, సరే తప్పు చేశారు, పెళ్లి చేసుకుని ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నా తప్పు చేశారు, కనీసం ఇంట్లో చెప్తే
నేను ఇలా ఏమైనా చేద్దామని అనుకున్నా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేయనని చెప్పారు.
పెళ్లి చేసుకున్నానని చెప్పాను అనడానికా, లేదంటే పెళ్లి చేసుకుంటామని
పెళ్లి చేసుకుందాం అని అడగడానికి యాక్సెప్ట్ చేయమని చెప్పారు.
అడిగినా యాక్సెప్ట్ చేయను అన్నారు. ఇంకా మీకు వేరే దారేం దొరకలేదు?
ఇంకా లేదు. ఇప్పుడు జాబ్ వేరే, నేను ఇంకా పోనీ పై పొజిషన్కి వెళ్దామన్నా ఎక్కడికి వెళ్ళినా ఆడపిల్లకి ఎక్కడ సేఫ్టీ లేదు. ఎవరి దగ్గరైనా లొంగాలి, లొంగకపోతే ఎట్లా ఉంటున్నాయి బయట చూస్తున్నాం కదా. ఈవినింగ్కి రేప్ చేస్తున్నారు, ఒప్పుకోకపోతే చంపేస్తున్నారు, అయిపోతుంది. ఇంకా అదేదో ఇలా ఒప్పుకొని డబ్బులన్నీ వస్తున్నాయి కదా, తిను బిజినెస్ అన్నా పెడతాడని చెప్పేసి ఇట్లా చేసిన.
మీరేమో ఆయన గురించి అడిగి ఆలోచించారు, పెళ్లి ప్రేమించారు కదా అని చెప్పని, ఆయనేమో మీ గురించి ప్రేమించారు కదా అని చెప్పని ఆయన మీ గురించి ఆలోచించారు. ఇప్పుడు ఇద్దరేమో
ఇప్పుడు నేనేగా పెంచుతున్నా ఆయనని, నా డబ్బులతోనే కదా తింటున్నాడు.
ఇద్దరికిద్దరు ఎదురుపడేటప్పటికి ఇప్పుడు ఈ రకంగా వచ్చారన్నమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.